నాణానికి బొమ్మ బొరుసు, జీవితానికి ఆనందం విషాదం. ఈ రెండు ఉద్వేగాలకు పరమేశ్వరుడే నాయకుడు. శివుడిగా ఆనందప్రదాత, రుద్రుడిగా దుఃఖానికి అధిపతి. ఎవరికి ఏది ఎప్పుడు ప్రసాదించాలన్నది తానే నిర్ణయిస్తాడు. దుఃఖం తరువాత కలిగే ఆనందం చాలా గొప్పగా ఉంటుంది. అదే ఆనందం తర్వాత వచ్చే ఆనందం ఏమంత ప్రత్యేకంగా అనిపించదు. మధ్యలో కాసేపైనా దుఃఖించాల్సిందే. పాలకోవా తిన్నాక జిలేబీ చప్పగా అనిపిస్తుంది. ఆ మాధుర్యమే తెలియదు. మధ్యలో ఓ మిరపకాయ బజ్జీని కనుక లాగిస్తే కారం నషాణానికి ఎక్కుతుంది. ఆ క్షణాన నోట్లో వేసుకునే మిఠాయి ముక్క అమృతంలా తోస్తుంది కదా. జిహ్వకు వర్తించేదే జీవితానికి అన్వయిస్తుంది. ఆ జీవన్నాటకానికి రక్తి కట్టించడానికి ఆ నటరాజు మంచి చెడుల్ని మేళవిస్తాడు, సుఖదుఖాల్ని రంగరిస్తాడు, రకరకాల పరీక్షలు పెడతాడు. శివుడిని పశూనాం పతయే అంటే పశువులకు ప్రభువైన పరమేశ్వర అని సంబోధిస్తాయి శాస్త్రాలు. నోరులేని జీవాలే కాదు, పశు ప్రవృత్తి తలకెక్కిన మనుషులు పశువులతో సమానమే. పశుపతి హోదాలో పరమాత్మ ఆ జంతు స్వభావాన్ని, అసుర ప్రవృత్తిని వదిలిస్తాడు. అందుకే అనేక సాక్ష్యాలు. అంతటి గజాసురుడు కూడా చివరికి వచ్చేసరికి తప్పు తెలుసుకున్నాడు, శివతత్వాన్ని అర్థం చేసుకున్నాడు. నీ ఒంటి మీద వస్త్రమే నిలిచినా చాలు అని దేవుణ్ణి వేడుకున్నాడు. జలంధరుడు అంతే. శివానుభవం పొందాక మరణం అనివార్యం అయినప్పుడు నీ చేతులతోనే చంపేసి ముక్తిని ప్రసాదించు మహాదేవా అని ప్రార్థించాడు. శివ సాయుధ్యము పొందాడు. కైలాసం హిమాలయాల్లోనే కాదు, కాయాకష్టంలోనూ ఉంది. కాయకమే కైలాసం అని అంటాడు వీరశైవ బసవేశ్వరుడు. శ్రమలో కైలాసం ఉన్నప్పుడు శ్రమజీవిలో పరమేశ్వరుడు లేకుండా పోతాడా? ఓ శివుడా, నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ ఓ నమః. కుమ్మరిలోనూ నీకు నమస్కారం, స్వర్ణకారుడిలోని నీకు నమస్కారం, వడ్రంగిలోని నీకు నమస్కారం, రథచోర్దకుల్లోనూ నీకు నమస్కారం అంటూ ప్రతి కర్షక వర్గాన్ని శివాంశగా ప్రస్తావిస్తాయి నమక చమకాలు. నమో వృక్షేభ్యో పరికేశేభ్యః. పచ్చని చెట్లకు ప్రాణం పోసిన నీకు, నల్లని మేఘాల్లో నీళ్లు నింపిన నీకు అంటూ ప్రకృతి స్వరూపుడిగాను కీర్తిస్తాయి.
శివతత్వంలోని ప్రత్యేకతే అది. పూజించేవాడు శివుడే, పూజలు అందుకునేవాడు కూడా శివుడే, తాదాత్మ్యంతో ఆ పూజను తిలకించేవాడు కూడా శివుడే. శివానుభూతికి చేరువైన వారికి ప్రపంచంలో రెండే తేడాలు, శివం, అశివం. భక్తి చిక్కబడే కొద్దీ అశివం అంతరిస్తుంది, శివమే మిగులుతుంది. అదే సత్యము, నిత్యము, సుందరము. అనగనగా ఓ శివభక్తుడు అన్ని విధాలుగా దారి తప్పుతాడు, వేశ్యాలోలుడు అవుతాడు. మహాశివరాత్రి రోజున కూడా ఆ మత్తులోనే గడిపేస్తాడు. లింగోద్భవ సమయానికి తప్పు తెలుసుకుంటాడు, పశ్చాత్తాపంతో కుంగిపోతాడు. శివపూజ చేసుకోవడానికి ఆ ఇంట ఒక్క లింగమూర్తి కనిపించదు. దీంతో ప్రేయసి స్తనాగ్రాన్నే ఇష్టలింగంగా భావించి పూజిస్తాడు, కన్నీళ్లతో అర్చిస్తాడు. ఆ భక్తికి మహాశివుడు మురిసిపోతాడు, కైలాసం నుంచి దిగొస్తాడు. ఇక నుంచి ఆ చోటు శివాలయం అవుతుందని, స్తనాగ్ర రూపంలోనే తాను పూజలు అందుకుంటానని వరమిస్తాడు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆచంట రామేశ్వర క్షేత్ర పురాణం శివ అశివాల మధ్య అంతరాన్ని బద్దలు కొడుతుంది. శివో బ్రహ్మ శివో విష్ణు శివో రుద్ర సచీపతి. శివుడే బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, వాయువు, అగ్ని అంటూ ముక్కోటి దేవతల్లోనూ రుద్రుణ్ణి చూస్తుంది. మహిమ్న స్తోత్రం మహాకవి దూర్జటి తన శ్రీకాళహస్తి మహాత్మ్యంలో శివుడిని చంద్రుడిగా భావించాడు. తూర్పు కొండల్ని పానపట్టంగా ఊహించాడు. సముద్రాన్ని అభిషేక జలంతో పోల్చాడు. చిరుచీకట్లను అగరు ధూపమని, పండు వెన్నెలను నందాదీపమని వర్ణించాడు. ఆకాశంలోని నక్షత్రాలు ఆ చంద్రచూడుడికి అర్పించిన అనంత పుష్పరాశి అట. ఉమాపతి అనంతతత్వానికి అద్దం పట్టే ఉపమానమిది. శివుడు సహజ నాయకుడు. ఎవరు తలిచినా స్పందిస్తాడు, ఎప్పుడు పిలిచినా వచ్చేస్తాడు. కష్టాన్ని నష్టాన్ని తానే భరించి ఫలితాన్ని మాత్రం 10 మందికి పంచుతాడు. క్షీరసాగర మథనం తర్వాత దేవతల మధ్య పెద్ద అంతర్మథనమే జరిగింది. హలాహలాన్ని హరాయించుకునే శక్తి హరుడికే ఉందనే నిర్ణయానికి వచ్చారు. మహేశ్వరుణ్ణి శరణు వేడారు. క్షణమాత్రమైనా ఆలోచించకుండా ముజ్జగాల కోసం ఆ గరళాన్ని మజ్జిగలా కటకటా తాగేశాడు మహాశివుడు. గంగావతరణ సమయంలోనూ ఓ సంక్షోభం నుంచి మానవజాతిని గట్టెక్కించాడు. సురగంగ నేరుగా నేలపైకి వాలి ఉంటే ఆ తీవ్రతకు భూగోళం కంపించేది, జీవరాశులు నశించేవి. ఆ పెను విపత్తును తప్పించడానికి జాహ్నవిని తన జటాజూటంలోనికి ఆహ్వానించి ఆనక 7 పాయలుగా భూమిపైన పారించాడు. అమృతం తాగిన వాళ్ళంతా దేవతలే అయితే ఆ దేవతల కోసం విషం తాగినవాడు ఇంకెంత పెద్ద దేవుడు కావాలి? కాబట్టే దేవదేవుడన్న పేరు సార్థకమైంది. భగీరథుడి ప్రయత్నం గొప్పదే, కానీ ప్రజల కోసం ప్రళయగంగను ఒడిసిపట్టిన సాహసం పరమోన్నతమైనది. అన్నిసార్లు శివుడు దిగిరాలేడు కదా. అందులోనూ కలికాలంలో కనిపించని దైత్యులే ఎక్కువ. అసురశక్తి అదృశ్యంగా సంచరిస్తూ మనిషి ఆలోచనల్ని ప్రభావితం చేస్తున్నది. ఆ అజ్ఞాన తిమిరాన్ని ఛేదించడానికి తన ప్రతినిధుల్ని పంపుతాడు. శంకరాచార్యుల అవతార రహస్యము అలాంటిదే. కేరళలోని కాలడి గ్రామంలో జన్మించాడు బాలశంకరుడు. 3వ ఏట తండ్రిని కోల్పోయాడు. 5 ఏళ్ల వయస్సులో ఉపనయనం జరిగింది. ఆ మరుక్షణం నుంచి మనసులో రకరకాల సందేహాలు. నాన్న చనిపోయారు, తాత చనిపోయారు, రోజు ఎంతోమంది చనిపోతున్నారు. అసలు మనిషి పుట్టేది చావటానికేనా అమ్మా అని అమాయకంగా ప్రశ్నించేవాడు ఆర్యాంబను. చావు పుట్టుకల మధ్య సాధించాల్సింది ఏదో ఉంది. అదేమిటో తెలుసుకోవాలనే జిజ్ఞాస మొదలైంది ఆ బాలుడిలో. 8వ ఏట తల్లితో తన మనసులోని మాట చెప్పాడు. సన్యాస దీక్షకు అనుమతి కోరాడు. కన్న మమకారం కుదరదనే చెప్పింది. ఆ రోజు తల్లి కొడుకులు నదీ స్నానానికి వెళ్ళారు. మొసలి ఆ పసివాడు కాలు పట్టేసుకుంది. మకరం మమకారానికి ప్రతీక, మృత్యుస్వరూపం కూడా. వచ్చినవాడు మృత్యుంజయుడని అర్థమైపోయింది. నువ్వు నా సన్యాసానికి అనుమతిస్తే తప్పించి మొసలి నా కాలు వదిలేలా లేదమ్మా అంటూ తల్లిని ప్రాధేయపడ్డాడు. బిడ్డను బతికించుకోవాలనే ఆరాటంలో అయిష్టంగానే ఆమోదం తెలిపిందామె. తక్షణం మొసలి పట్టు వదిలింది. శంకరుడి సంకల్పం నెరవేరింది. ఆదిశంకరుడి ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైంది. సద్గురువును వెతుక్కుంటూ బయలుదేరాడు. కాదు కాదు, పరమేశ్వరుడే చేయి పట్టుకుని తీసుకువెళ్ళాడు. గోవిందపాదుల సమక్షంలో నిలబెట్టాడు. గోవిందపాదుల వారు నీవెవ్వరు అని అడిగిన ప్రశ్నకు చిదానంద రూపః శివోహం శివోహం అంటూ తనలోని శివాంశను ఎరుకపరిచాడు బాలశంకరుడు. గురువుకు గురి కుదిరింది. వేద వేదాంగాలు బోధించాడు. ఎంత సాధన చేసినా శంకరుల మనసులో ఏ మూలనో కించిత్ ద్వైత భావన. ఆదిదేవుడు ఆ విషయాన్ని గమనించాడు. కాశీక్షేత్రంలో శంకరుడు గంగా స్నానానికి వెళ్తున్న సమయంలో చండాలుడి రూపంలో అడ్డు నిలిచాడు. పక్కకు జరగమని అడిగితే తొలగిపొమ్మన్నది శరీరాన్నా ఆత్మనా అని సూటిగా ప్రశ్నించాడు. ఆ నిలదీత శంకరులకు ఉలికిపాటుకు గురిచేసింది. జ్ఞానగంగతో మనసును శుద్ధి చేసుకున్నారు. అలా శంకరాచార్యుల రౌద్రీకరణ ప్రక్రియ పూర్తయింది. ఇద్దరు శంకరుల మధ్య అభేద్యం సాధ్యమైంది. శంకర శంకర సాక్షాత్. నిజానికి ఆదిశంకరుల అద్వైతం ఒక చారిత్రక అవసరం. పదుల కొద్దీ ధర్మాలు, అంతకు రెట్టింపు వాదనలు ఆస్తికులను తికమక పెడుతున్న సమయమది. తాంత్రిక పూజలు, జంతుబలులు ఆధ్యాత్మికతను రక్తసిక్తం చేస్తున్న రోజులవి. ఆ మూఢత్వాన్ని పారద్రోలి భక్తి మాధుర్యాన్ని, శివతత్వ సౌందర్యాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలన్నది ఆ పరమేశ్వరుడి సంకల్పం కావచ్చు. ఆ మహత్కార్యాన్ని ఆదిశంకరుడికి అప్పగించి ఉండొచ్చు. అందుకేనేమో ఒకసారి మొసలిగా మారి మమకారం నుంచి విముక్తిని ప్రసాదించాడు. మరోసారి చండాలుడై వెళ్ళి అచ్చమైన అద్వైతాన్ని ఎరుకపరిచాడు. శివుడు అధివక్త, దైవ పక్షపాతి, ధర్మపక్షపాతిను. శివాలయాల్లో నటరాజస్వామి పాదం కింద నలిగిపోతూ ఓ వామనాకృతి మనకు కనిపిస్తుంది. ఆ అసురుడి పేరు అపస్మారుడు. కొందరంతే, అధికారమదంతో అహంకరిస్తారు. నడమంత్రపు సిరితో విర్రవీగుతూ ఉంటారు. సంబంధం లేని వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటారు. అపస్మారుడు అలాంటి వాడే. ఎవరో రెచ్చగొట్టారని శివశక్తిని తెలుసుకోకుండా, తన తాహతేమిటి అన్నది గ్రహించకుండా దేవదేవుడిపై దాడికి తెగబడతాడు. ఆ యుద్ధంలో ఓడిపోయి శివుడి పాదాల కింద నలిగిపోయాడు. ప్రాణం పోదు, అలా అని స్పృహ రాదు. అదో విచిత్రమైన దశ. యుగాంతాల వరకు అదే గతి. అపస్మారక స్థితి అనే మాట అలా వచ్చిందేనంటారు పెద్దలు. ఎప్పటికైనా సరే అజ్ఞానం అనేది జ్ఞానం పాదాల కింద నలిగిపోవాల్సిందే. ఈ విషయంలో ఎలాంటి మినహాయింపులు లేవు. మహాబలవంతుడునని మిడిసిపడుతున్న రావణ బ్రహ్మకే తప్పలేదు భంగపాటు. దశకంఠుడు తన రాక్షస బలంతో కైలాస పర్వతాన్ని పైకెత్తే ప్రయత్నం చేసినప్పుడు కాలితో సుతారంగా ఒక్క నొక్కు నొక్కి రావణుడి చేతి వేళ్లను పర్వతం కింద నలిపేశాడు శివుడు. ఆ దెబ్బకు 10 నోళ్లతో పెడబొబ్బలు పెట్టాడు పౌలస్త్యుడు. చివరికి పిల్లనిచ్చిన మామకైనా అదే న్యాయం.
మహాయజ్ఞ సమయంలో అజ్ఞాన అహంకారాలతో విర్రవీగిన దక్ష ప్రజాపతిని కఠినంగానే శిక్షించాడు. వీరభద్రుణ్ణి సృష్టించి విధ్వంస రచన చేశాడు. ఎక్కడ మంచి చెడుల మధ్య పోరాటం జరిగినా శివుడు మంచి వైపే నిలబడతాడు, మంచినే గెలిపిస్తాడు. కురుక్షేత్ర సంగ్రామంలోనూ పాండవుల పక్షాన నిలిచి కౌరవసేనను తుదముట్టించాడు. ఆ సంగతి తెలియక, ఓ మహర్షి, నేను యుద్ధం చేస్తున్నప్పుడు అగ్నిలాంటి ఓ తేజస్సు నా బాణాల కంటే ముందే వెళ్ళేది, ప్రత్యర్థులను సంహరించేది. ఎవరా మహానుభావుడు అని అడిగాడు అర్జునుడు వ్యాసుల వారిని. ఆయన సాక్షాత్తు పరమశివుడే అని వివరించాడు కృష్ణద్వైపాయనుడు. భిన్నత్వంలో ఏకత్వం అంటారు కదా. నాన్న శివుడి మెడలోని పాముకి, తనయుడు కుమారస్వామి వాహనమైన నెమలికి ఆ జన్మాంత వైరం. అమ్మవారి వాహనం మిగతా జీవాలకు సింహస్వప్నమే. కానీ ఆ ఆవరణలో మాత్రం ఎలుక, నెమలి, నంది, సింహం, పాము సంతోషంగా సహజీవనం చేస్తాయి. అనేక వైరుధ్యాలు ఉన్నా సరే ఆనందంగా బతకడం సాధ్యమేనని చాటుతుంది ఈ శివ పరివారం. హరప్పా నాగరికత విజయ రహస్యము ఇదే కావచ్చంటారు చరిత్రకారులు. హరప్పా ప్రజల ఆరాధ్య దైవం పశుపతి రూపంలోని హరుడే. ఇక్కడే కాదు, అనేక ప్రపంచ నాగరికతల్లో లింగ పూజ ఆనవాళ్లు బయటపడ్డాయి. తెలుగుగడ్డ ఏకంగా త్రిలింగ దేశంగా సుప్రసిద్ధమైంది. నరపతులు, గజపతులు తమ తమ శాసనాల్లో పరమేశ్వరుడి దాసానుదాసులమని ప్రకటించుకున్నారు. పరమేశ్వరుడు రూపీ, అరూపి. లింగాకృతిలో అర్చనలు, అభిషేకాలు అందుకుంటున్నప్పుడు అరూపి, త్రినేత్రుడిగా, త్రిశూలధారిగా అసుర సంహారానికి బయలుదేరుతున్నప్పుడు రూపి, ఘోరుడు, అఘోరుడు కూడా. ఆ ఘోర రూపం అసురగణానికి ముచ్చెమటలు పట్టించింది. ఆ అఘోర స్వభావం సతీదేవిని వివశురాల్ని చేసింది. అతను వ్యుప్తకేశుడు కూడా. బోడిగుండుతో నిండు చందమామను తలపిస్తాడు. స్థూలంగా హిమవత్పర్వతం అంతటి వాడైనా సూక్ష్మంగా అణువులో అణువులాను ఒదిగిపోగలడు. అందుకే వేదాలు శివుడిని తత్స్వరూపంగా వర్ణించాయి. సకల సృష్టికి మూలమైంది ఏదైతే ఉందో అదే శివుడు. ఆయన జగత్తుకు తండ్రి, అదే సమయంలో జగన్మాతకు భర్త. శివపార్వతుల అనుబంధం అందమైన దాంపత్య పాఠం. పైపైన చూస్తే ఇద్దరూ ఈడు జోడు కానే కాదనిపిస్తుంది. అతను శ్మశానవాసి, ఆమె అంతఃపుర నివాసి. అతను కపాలధారి, ఆమె రత్నాభరణ భూషిత.
అతను బూడిద రాసుకుంటాడు, ఆమె అత్తరు పూసుకుంటుంది. అతను భిక్షువు, ఆమె అన్నపూర్ణ. ఎక్కడా పొంతనలేదు కదా. అయినా సరే అన్యోన్యతలో ఆది దంపతుల తర్వాతే ఎవరైనా. ఆమె వాక్కు అయితే అతను అద్దం, ఆమె జాడ అయితే అతను నీడ. ఆమె సగం, అతను సగం, ఇద్దరూ కలిస్తే పరిపూర్ణం. ఎవరి ప్రత్యేకతలు వారివి, ఎవరి పరిమితులు వారివి. అయినా సరే కలిసి జీవించారు, చక్కగా కాపురం చేశారు. అలా అని ఆ ఇంట్లో అలకలు గొడవలు లేవని కాదు, ఉన్నాయి. కొన్నిసార్లు అవే సర్దుకున్నాయి, కొన్నిసార్లు ఇద్దరూ కలిసి సర్దుబాటు చేసుకున్నారు. తమను తాము ఎవరైనా వేరు చేసి చూస్తే ఈశ్వరుడు ఆగ్రహిస్తాడు. ఓ భక్తుడికి శివుడంటేనే గురి, శివుడిని మాత్రమే పూజించేవాడు. ఓసారి శ్రీశైల పర్వతం ఎక్కుతున్నప్పుడు కొద్ది దూరానికే అలసట వచ్చింది. పక్కనే ఉన్న చెట్టు కింద కూలబడిపోయాడు. శివుడు 6 ఏళ్ల బాలుడి రూపంలో ప్రత్యక్షమై, నీ ఉపాసనలో శక్తికి చోటు లేనప్పుడు నీలో మాత్రం ఎందుకు ఉంటుంది ఆ శక్తి, చెప్పు తాత అని వేళాకోళం చేశాడు. ఆ మాటలు అతని కళ్ళు తెరిపించాయి. పూజాదికాల్లో అమ్మవారికి స్థానం కల్పించాడు. అర్ధనారీశ్వర తత్వాన్ని అర్థం చేసుకోలేని భృంగి మహాముని కూడా మనుష్య రూపంలో అయితే ఉమామహేశ్వరులు ఇద్దరి చుట్టూ తిరగాల్సి వస్తుందనే కారణంతో తేనెటీగగా మారి శివుడికి మాత్రమే ప్రదక్షిణలు చేశాడు. ఆ తప్పిదానికి శివాగ్రహాన్ని చవిచూశాడు. అపారమైన భక్తి వల్ల జ్ఞాననేత్రం తెరుచుకోవాలే కానీ ఉన్న రెండు కళ్ళు మూసుకోపోకూడదు. ఈ మూఢత్వం శివనిందతో సమానం. ఈశావాస్యమిదం సర్వం. ఈ జగత్తునంతా ఆవరించుకుని ఉన్నాడు. అయినా ఓ ఇల్లంటూ లేదు. లక్ష్మీదేవికి అన్న వరుస, కానీ ఒంటిపైన వీసమెత్తు బంగారమైనా కనిపించదు. పేరుకు విశ్వంభరుడు, నిజానికి అర్ధదిగంబరుడు. గొంతులో విషం, మొహంలో చిదానందం. నివాసమే కాదు, మనసు మంచుకొండే, ఇట్టే కరిగిపోతుంది. శివుడిలోని ఈ నిర్మోహత్వమే మనకిప్పుడు కావాలి. మనలోని శివుణ్ణి మేల్కొలపాలి. అంతరాంతరాల్లోని శివాత్మను సాధికారికంగా ప్రకటించుకోవాలిలా. నేను ద్వేషాన్ని కాదు, రాగాన్ని కాదు, నేను లోభాన్ని కాదు, మోహాన్ని కూడా కాదు. నేను శరీరాన్ని కాదు, ఆత్మను కానే కాదు. నేను శివుడిని, నేను శివుడిని, నేను శివుడిని. చిదానంద రూపం శివోహం శివోహం.